Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మంథనిలో మేము ఇలా ఉన్న గుణ పెంకలను వాటిపైన గుణ పెంకలు మట్టి తీసేసి ఇట్లా పరట మీద రెడ్ కలర్ రేకులు వేస్తున్నాము. మనకు ఈ పరట మీద వేసినా కూడా కూల్గానే ఉంటుంది. ఒకవేళ కింద వాసాలు కానీ ఈ పరాట కానీ మొత్తం చేతులు గిట్లా పడితే మొత్తం తీసేసి వాటి క్లీన్గా తీసేసి వాటిపైన కూడా రేకులు వేసుకోవచ్చు. ఒకవేళ కింద వాసాలు కానీ పరాట కానీ బాగుంటే మట్టి కిందికి రాలుతుంటే మట్టి పైన తీసేసి గుణాలు తీసేసి వాటిపైన ఇలా వేసుకున్నా కూడా మీకు కూల్గానే ఉంటుంది. మేము ప్రజెంట్ వచ్చేసి మంథనిలో చేస్తున్నాము ఈ వర్క్. పరట చెక్కల మీద ఐరన్ రేకులు వేస్తున్నాము. మేము ప్రజెంట్ వచ్చేసి మంథనిలో ఉన్నాము. ఇక్కడ ఇంకా మేము ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ 4-5 డేస్ ఉంటాము. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. 8500850143 నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలా డేట్ వచ్చేసి 31. ఇంకో 4-5 డేస్ ఇక్కడే ఉంటాము. ఇక్కడ మందాడ అనే ఏరియాలో వేస్తున్నాము మంథనిలో. ఇక్కడ మర్రి చెట్టు ఉంటుంది, దాని ఆపోజిట్ కిరాణా షాప్ ఉంటుంది. నియర్ బై టెంపుల్ ఉన్నది, హనుమాన్ టెంపుల్. మందాడ ఏరియా అని అంటారు అట్లా ఇది. మధ్యలో మనకు 10 ఫీట్లు వస్తుంది. సేమ్ యాస్టీస్ పిరమిడ్ ఆకారంలో ఉంటుంది, కానీ మధ్యలో 8 ఫీట్లు ఉంటుంది. 4 మూలలు పిరమిడ్ ఆకారంలో ఉంటాయి.
లైవా?